Hello everyone, welcome back to Easy English Learning. ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని చాలా ఆసక్తికరమైన మరియు భావోద్వేగపూరితమైన భాగాల గురించి తెలుసుకోబోతున్నాం. అవే interjections అంటే ఆశ్చర్యార్థకాలు మరియు Exclamations ఉద్గార సూచకాలు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన రోజువారీ సంభాషణల్లో మనం తరచుగా ఆశ్చర్యం, సంతోషం, బాధ లేదా కోపం వంటి హఠాత్తు భావాలను వ్యక్తం చేస్తూ ఉంటాం. ఈ భావాలను తెలియజేయడానికి మనం ఉపయోగించే పదాలు మరియు వాక్యాలే interjections మరియు Exclamations. ఇవి parts of speech లో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాయి. ఈ వీడియోలో మనం వీటిని ఎప్పుడు మరియు ఎలా ఉపయోగించాలో నేర్చుకుందాం. ముందుగా parts of speech అంటే ఏంటో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇంగ్లీష్లో మొత్తం 8 parts of speech ఉన్నాయి అని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. అవే noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction మరియు ఇంటర్జెక్షన్. ఈరోజు మన ఫోకస్ కేవలం ఇంటర్జెక్షన్ మీదే ఉంటుంది. ఇప్పుడు అసలు ఇంటర్జెక్షన్ అంటే ఏమిటో చూద్దాం. ఒక ఇంటర్జెక్షన్ అనేది హఠాత్తుగా వచ్చే భావాలను లేదా ఉద్వేగాలను వ్యక్తం చేయడానికి ఉపయోగించే పదం లేదా చిన్న పదం యొక్క సమూహం. ఇవి సాధారణంగా వాక్యం యొక్క వ్యాకరణ నిర్మాణంతో సంబంధం లేకుండా ఒంటరిగా లేదా వాక్య ప్రారంభంలో వస్తాయి మరియు తరచుగా ఆశ్చర్యార్థక గుర్తుతో ముగుస్తాయి. ఇప్పుడు Exclamations అంటే ఏమిటో చూద్దాం. ఒక ఎక్స్క్లమేషన్ అనేది బలమైన భావాన్ని లేదా ఉద్వేగాన్ని వ్యక్తం చేసే ఒక వాక్యం. ఇది కూడా తరచుగా ఆశ్చర్యార్థక గుర్తుతో ముగుస్తుంది. Interjections కేవలం పదాలు లేదా చిన్న పదాల సమూహాలు కాగా Exclamations పూర్తి వాక్యాలు కూడా కావచ్చు. కొన్నిసార్లు ఒకే పదం ఇంటర్జెక్షన్గా మరియు ఎక్స్క్లమేషన్గా కూడా ఉపయోగించవచ్చు. సందర్భాన్ని బట్టి దాని అర్థం మారుతుంది. ఎగ్జాంపుల్ చూద్దాం. Wow, what a beautiful picture. Wow, ఎంత అందమైన చిత్రం. ఇది interjection. Wow, I can't believe it. Wow, I can't believe it. Wow, నేను నమ్మలేకపోతున్నాను. This is exclamation. So చూశారు కదా, ఈ రెండింటి యొక్క ముఖ్య ఉద్దేశం భావాలను వ్యక్తం చేయడం మాత్రమే. ఓకే, మనం కొన్ని సాధారణంగా ఉపయోగించే interjections మరియు ఎక్స్క్లమేషన్స్ను వాటి భావాలతో సహా ఇప్పుడు చూద్దాం. Interjections ఆశ్చర్యార్థకాలు.
వావ్, ఆశ్చర్యం లేదా మెచ్చుకోవడం. నెక్స్ట్ ఓ, ఆశ్చర్యం, బాధ, అవగాహన. ఔచ్ అంటే పెయిన్, ఏదైనా నొప్పి కలిగినప్పుడు మనం ఔచ్ అని వాడతాం. హుర్రే, హుర్రే అంటే సంతోషం కానీ విజయం కానీ కలిగినప్పుడు మనం హుర్రే అని అంటాం. అలాస్ అంటే బాధ, విచారం కలిగినప్పుడు ఈ రకంగా అంటాం. హాయ్, హలో, హే, ఇది ఒక పలకరింపు. నిశ్శబ్దం, నిశ్శబ్దంగా ఉండు అని చెప్పడానికి ష్ అని వాడతాం. ఊప్స్, తప్పు జరిగినప్పుడు ఊప్స్ అంటాం మనం, ఊప్స్. వెల్, వెల్ అంటే ఒక ఆలోచన. ఓకే, ఆలోచన అంటే ప్రారంభం, స్టార్ట్ చేయడానికి ముందు మనం వెల్ అని స్టార్ట్ చేస్తూ ఉంటాం. సో వీటన్నిటిని మనము interjections అంటాం. ఇప్పుడు ఎక్స్క్లమేషన్స్ అంటే ఉద్గార సూచకాల గురించి చూద్దాం. What a beautiful day, what a beautiful day, ఎంత అందమైన రోజు, ఇది ఎక్స్క్లమేషన్. How wonderful, ఎంత అద్భుతం. I can't believe it, నేను నమ్మలేకపోతున్నాను, ఇది ఎక్స్క్లమేషన్. That's amazing, అది అద్భుతంగా ఉంది. గుడ్ హెవెన్స్, సో దేవుడా అని మనం అంటాం. What a mess, ఎంత గందరగోళం. చాలా ఎక్స్క్లమేషన్స్ గమనించండి, ఇక్కడ మీరు గమనిస్తే చాలా ఎక్స్క్లమేషన్స్ పూర్తి వాక్యాలుగా ఉంటాయి మరియు వాటిలో సబ్జెక్టు, వర్బ్ మరియు ఇతర parts of speech కూడా ఉండవచ్చు. కానీ వాటి ప్రధాన ఉద్దేశం బలమైన భావాన్ని వ్యక్తం చేయడం మాత్రమే. Interjections తరచుగా వాక్యం ప్రారంభంలో వస్తాయి మరియు వాటి తర్వాత కామా లేదా ఆశ్చర్యార్థక గుర్తు ఉంటుంది. ఎక్స్క్లమేషన్స్ ఎల్లప్పుడూ ఆశ్చర్యార్థక గుర్తుతో ముగుస్తాయి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. Interjections తరచుగా వాక్య ప్రారంభంలోనే వస్తాయి మరియు వాటి తర్వాత కామా లేదా ఆశ్చర్యార్థక గుర్తు మాత్రం ఉంటుంది. ఎక్స్క్లమేషన్ అనేది ఎల్లప్పుడూ ఆశ్చర్యార్థక గుర్తుతో ముగుస్తాయి. Interjections మరియు ఎక్స్క్లమేషన్స్ మన సంభాషణను మరింత సహజంగా మరియు భావోద్వేగపూరితంగా చేస్తాయి. మనం మన నిజమైన భావాలను వాటి ద్వారా వ్యక్తం చేయవచ్చు. ఇప్పుడు మనం ఒక చిన్న వ్యాయామం, ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. నేను కొన్ని పరిస్థితులు చెప్తాను, సిచ్యువేషన్స్ చెప్తాను. ఆ పరిస్థితికి తగినట్టుగా interjections లేదా ఎక్స్క్లమేషన్స్ ఏంటో మీరు చెప్పండి. మీరు ఊహించని బహుమతిని అందుకున్నారు. మీ సంతోషాన్ని ఎలా వ్యక్తం చేస్తారు? You received an unexpected gift. How do you express your happiness? You received an unexpected gift. How do you express your happiness? మీరు ఊహించని బహుమతిని అందుకున్నప్పుడు మీ సంతోషాన్ని ఎలా వ్యక్తం చేస్తారో ఇప్పుడు చెప్పండి.
సెకండ్ వన్ వచ్చి, మీరు కాలు జారి పడబోయారు కానీ తప్పించుకున్నారు. ఈ ఉపశమనాన్ని ఎలా వ్యక్తం చేస్తారు? మీరు కాలు జారి పడబోయారు కానీ తప్పించుకున్నారు. ఈ ఉపశమనాన్ని మీరు ఎలా వ్యక్తం చేస్తారు? You almost slipped and fell but avoided it. How do you express yourself? You almost slip and fell but avoided it. How do you express your relief? మీరు ఒక అసహ్యకరమైన వాసన చూశారు. అసహ్యకరమైన వాసన చూశారు. మీ భావాన్ని మీరు ఎలా వ్యక్తం చేస్తారు? You smell a disgusting odour. మీరు ఒక అసహ్యకరమైన వాసన చూశారు. దాన్ని మీరు ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారో చెప్పండి. ఇది మీరు ఏ రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారో మీరు కింద కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన గ్రామర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.